Hi అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియో మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో కొబ్బరికాయ మామిడికాయతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది రెగ్యులర్గా చేసుకునే పచ్చడి కంటే చాలా బాగుంటుంది. కొబ్బరికాయ మామిడికాయ ఇలా పచ్చడి చేసుకుని పోపు పెట్టుకున్నామంటే అన్నంలోకి కూరలు కూడా అవసరం లేదండి. ఇదే పచ్చడితో మొత్తం అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే. మరి కొబ్బరికాయ మామిడికాయ పోపు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం వీటి కోసం పుల్లగా ఉండే మామిడికాయ కొబ్బరికాయ అయితే తీసుకోవాలి. నేనైతే పుల్లగా ఉండే మామిడికాయ తీసుకున్నానండి. మామిడికాయ చాలా పుల్లగా ఉంది. ఒక్క కాయకి నాకు రెండు కొబ్బరికాయలు అయితే పట్టాయి. మామిడికాయ పులుపుని బట్టి కొబ్బరికాయలు అయితే వేసుకోవాలండి. కొబ్బరికాయ వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకే ఒకటే చెక్క కనిపిస్తుంది. కొబ్బరికాయలు పగలగొట్టుకున్న తర్వాత వాటిని ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసేసుకోండి. నేనైతే old recipe చెప్తున్నాను కాబట్టి అప్పుడు ఎలా చేసేవాళ్ళమో ఇప్పుడు అలాగే చేస్తున్నాము. మేమైతే ఇలా కోరుకుంటున్నాము. ఇలా మనం కోరుకునేవి ఇదివరకు ఉండేవి, ఇప్పుడు కూడా చాలామంది ఇవే వాడతారు. కొబ్బరికాయని మనం కోరేటప్పుడు బ్రౌన్ పార్ట్ రాకుండా కోరుకుంటే వగర అనేది లేకుండా బాగుంటుందండి. మిక్సీలో వేసే వాటికంటే ఇలా చేత్తోనే కోరుకుంటే టేస్ట్ కూడా ఇంకా బాగుంటుందండి. మరీ మెత్తగా పేస్ట్ అయిపోకుండా చక్కగా తురుముగా వస్తుంది ఇది. మిక్సీ అయితే కాస్త బరగ్గా ఉన్నప్పుడే తీసేసుకోండి, మరీ మెత్తని పేస్ట్లో చేసేసుకోకండి. అలానే మామిడికాయ తీసుకున్నాం కదా, దాన్ని కూడా నేను కోరుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో వేసేసుకోండి. ఇలా కోరుకున్నప్పుడు ఆ తురుము కరెక్ట్గా వస్తుందండి. మనకు చూడటానికి లుక్ పరంగా కానీ తినేటప్పుడు కానీ మన నోటు తగులుతున్నప్పుడు బాగుంటుంది. ఇలా చేస్తే మామిడికాయ టెంకొచ్చే వరకు ఇలా కోరేసుకోండి. తర్వాత కోరుకున్న మామిడికాయ తురుముని కొబ్బరికాయ తురుముని రెండింటిని కలిపేసుకోవాలి. తర్వాత వీటికి పోపు అయితే పెట్టాలి. పోపు పెట్టుకోవడానికి పోపు దినుసులన్నీ తీసుకోండి. ఇక్కడ ఒక స్పూను మినపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, హాఫ్ స్పూను ఆవాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మీ కారానికి సరిపడగా నాలుగు కానీ ఐదు కానీ పచ్చిమిరపకాయలని ఇలా చీరికలు చేసుకోండి. పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుంటున్నాను. దాంట్లో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి వెల్లుల్లిపాయలను అయితే ఒకసారి నలగొట్టుకుని వేసుకోండి, పేలకుండా ఉంటాయి. కావాలంటే పొట్టు కూడా తీసేసుకుని వేసుకోవచ్చు. అలానే దాంట్లోకి ఆవాలు అలానే జీలకర్ర కూడా వేసేసుకోండి. తర్వాత శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. శనగపప్పు మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోకి కాస్త సాల్ట్ అయితే వేసుకోవాలి మన రుచికి సరిపడగా. నేనైతే ఒకటిన్నర స్పూన్ల వరకు వేసుకున్నానండి. తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి కొబ్బరికాయని మామిడికాయని, ఆ తురుముని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకుని బాగా కలుపుకోండి. సిమ్లోనే పెట్టుకుని దీన్ని బాగా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోతుందండి.
దీన్ని ఎంత మంచిగా వేయించుకుంటే దీని టేస్ట్ అంత బాగుంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అది బాగా వేగి కొంచెం కలర్ అయితే ఇలా చేంజ్ అవుతుందండి. మనకు అడుగు పడుతూ ఉంటుంది, పట్టనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, మన కొబ్బరికాయ మామిడికాయ పోపు పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే అండి. రైస్లోకి అయితే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఒకసారి కంపల్సరీ మీరు ట్రై చేయండి. పదే పది నిమిషాల్లో కొబ్బరికాయ మామిడికాయ ఉంటే చాలు, ఇలా టేస్టీగా పచ్చడి అయితే చేసేసుకుని తినేయచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.